విజయవాడ డివిజన్ పరిధిలో జరుగుతున్న నాన్ ఇంటర్లాకింగ్ పనుల కారణంగా నర్సాపూర్ ధర్మవరం ఎక్స్ప్రెస్ను వారం రోజులు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Train number one seven two four seven Narsapur Dharmavaram ఎక్స్ప్రెస్ను ఈ నెల అనగా ఆగస్టు పదకొండవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే train number one seven two four eight Dharmavaram Narsapur ఎక్స్ప్రెస్ను ఈ నెల అనగా ఆగస్టు పన్నెండవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ రోజుల్లో ఉన్న రిజర్వేషన్స్ను కూడా రైల్వే శాఖ క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి ఈ మార్పులను గమనించి ప్రయాణికులు తమ ప్రయాణాలకు తమ ప్రయాణాలను ప్లాన్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.